అందించినారు. 5 సంవత్సరాలు ఆ సంక్షేమ క్యాలెండర్ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, డిసెంబర్ వరకు ఎన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయో అన్ని సంక్షేమ పథకాలు నేను ఇవ్వాల్సిన బాధ్యత అని నాకు తెలిసి ఇక్కడ చాలామంది 30, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల నుంచి కూడా పెద్దలు కొంతమంది రాజకీయాలు చూస్తూ ఉన్నారు. మొదటి 14 నెలలు, 16 నెలల్లో, అంటే ప్రభుత్వం వచ్చిన 14, 16 నెలల్లో 95% సంక్షేమ పథకాలన్నీ అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అది ఎవరికీ సాధ్యం కాదు. దేశంలో దాదాపు 28 రాష్ట్రాలు ఉన్నాయి. 1947 నుంచి ఈ రోజు వరకు మనం ఖచ్చితంగా ఎవరితోటైనా కూడా మనం బెట్టు కట్టి మరీ చెప్పొచ్చు, అయ్యా మీ రాష్ట్రంలో అది తమిళనాడు కానీ, లేదా హర్యానా కానీ, లేదా చిన్న రాష్ట్రం నాగాల్యాండ్ కానీ ఏదైనా తీసుకుందాం, 95%, 98% సంక్షేమ పథకాలన్నీ అమలు చేసిన ముఖ్యమంత్రి ఎవరు ఉంటే తీసుకొని రండి. మీ రికార్డులలో, వారి రికార్డులలో ఉండనే ఉండరు. అది కేవలం ఒక్క వ్యక్తికి మాత్రమే అది సాధ్యమైంది. కాకపోతే ముఖ్య నాయకులు, కార్యకర్తలు మన చేతుల నుంచి పోలేదు అని బాధ. కాకపోతే ఒకటి, ఆ ప్రయత్నం ప్రతి ఒక్కరికి చెందాలనే ప్రయత్నం ఆలోచన చేసినారు. అది మన ద్వారా పోయి ఉంటే అది పార్టీకి చాలా గట్టిగా నిలబడి ఉండేది. ఈ రోజుకి ప్రజలందరూ మాకు సాయం దక్కలేదు, మాకు న్యాయం జరగలేదు, మేము పార్టీలకు వేరే పార్టీలో ఉన్నా కూడా మాకు అన్యాయం జరిగింది అని 5 సంవత్సరాల్లో ఏ ఒక్క వ్యక్తి దగ్గర కూడా మనం ఆ మాట వినలేదు. గడప గడపకు మనం దాదాపు 2 సంవత్సరాలు తిరిగినాం. 2 సంవత్సరాలు ప్రతి పల్లెకు వెళ్ళాం, ప్రతి గడప తొక్కినాం. ప్రతి గడప తొక్కేటప్పుడు మనం ఆషామాషిగా ఏం తొక్కలేదు, కాలరెగిరేసుకొని మరీ తొక్కినాం. మేము మీకు చేసాము, మీకు దాదాపు 10 సంక్షేమ పథకాలు ఉంటే 9 మీకు అందించాము, ఆ ఒక్కటి మీ కాగితాలు సరిగా లేకపోవడం వల్లనే అందించలేకపోయాము, అంతేగాని ఆ ఒక్కటి ఆపాలని ఆపింది కాదని వాళ్ళకు కూడా తెలుసు. నాకు తెలిసి ఆ విధంగా సేవ చేసిన ప్రభుత్వం ఇప్పటి వరకు దేశంలో ఏ ప్రభుత్వం లేదు. ఆ విధంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సేవ చేస్తున్నారు.
5 సంవత్సరాల్లో ఈరోజు కరెక్ట్గా 13 నెలలు ఒక్క సంక్షేమ పథకం ప్రారంభించినారు. ఆ ప్రారంభించిన సంక్షేమ పథకంలో 20 లక్షల మందికి ఆపేసి మిగతా వాళ్ళకి ఇచ్చారు. 20 లక్షల మందికి ఆపి అది కూడా అరాకొరా ఇచ్చుకుంటూ ముందుకు వెళ్ళి మళ్ళీ 5 సంవత్సరాలు ప్రభుత్వంలో మనం చేసిన సేవని ఏలెత్తి చూపిస్తున్నారు. మనం చేసిన సేవని ఏలెత్తి చూపించే అధికారం కానీ ఎవరికీ లేదు. దాన్ని పోల్చి చూసే అవకాశమే లేదు. వాళ్ళు అమలు చేసిన ఒక్క సంక్షేమ పథకానికే వెలవెల్లాడిపోతున్నారు, మా దగ్గర డబ్బులు లేవంటున్నారు. ఇంకో సంక్షేమ పథకం ఏదైనా పెట్టాలి అంటే రాష్ట్రాన్నే అమ్మేయాలంట. ఈ విధంగా ఒక్కసారి కూడా మన నాయకుడు మాట్లాడలేదే. దాదాపు ప్రతి సంవత్సరానికి మన ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అన్నీ ముందు తీసుకెళ్ళాలి అంటే అన్న చెప్పినట్టు ఆ ఈవీఎంల మోసము లేదా ఇంకొకటో జరగడం వల్ల కానీ మనకు ఓట్లు లేకపోవడం కాదు. మనకు ప్రజలందరూ మద్దతుగా ఉన్నారు. ఏ ఊరికి వెళ్ళినా కూడా, ఏ వాడకు వెళ్ళినా కూడా వాళ్ళ ఆలోచన ఒకటే, వాళ్ళ మాట ఒకటే, మా ఓట్లన్నీ ఏమైనాయి, మా ఓట్లన్నీ ఏమైనాయి. ఈరోజు దాదాపు ఈ సంవత్సరం రోజుల్లో జగనన్న ఏ ఊరికి వెళ్ళినా కూడా ఆ ప్రజాదరణ కానీ ప్రజలు ముందుకు వచ్చి జగనన్నను చూడాలి, జగనన్నను కలవాలి, జగనన్న ప్రోగ్రాంలో ఎక్కడున్నా కూడా మేము అక్కడ ఉండాలి. మన మండల కన్వీనర్ అయితే ఏకంగా సత్తెనపల్లి పోయించినాడు టీముని తీసుకొని. ఆ విధమైన అధ్యక్షుడు మన నాయకుడు ప్రతి ఒక్కరికి అంత స్ఫూర్తినిచ్చినారు. ఆ స్ఫూర్తితోటి రాష్ట్రం మొత్తం ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఎక్కడికైనా వెళ్ళి ఆయనకు తోడుగా నిలబడతాము అనే ధీమాగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఆ ఆదరణ ప్రజలందరూ ముందుకు వచ్చి ప్రతి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పొదిల్లో దాదాపు 60-70 వేల మంది, సత్తెనపల్లిలో దాదాపు 70 నుంచి 90 వేల మంది. ఇంత ప్రజాదరణ చూసి మనకెందుకు రావడం లేదో అర్థం కావడం లేదని ఏకంగా మన జగనన్నకు పర్మిషన్స్ ఇవ్వడమే క్యాన్సిల్ చేసినారు. దాదాపు అప్పటి నుంచి ఇంకా బయటికి కూడా వచ్చింది లేదు. మనందరికీ తెలుసు ముందు నుంచే జగనన్న దాదాపు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా, ఏ సంక్షేమ పథకం అమలు చేసినా కూడా పెద్ద ఎత్తున ఏం కార్యక్రమం లేకుండా నీట్గా అక్కడే కూర్చొని ఆ సంక్షేమ పథకాన్ని ఒక బటన్తో ప్రారంభించినారు. మన ఎదుర్కోవాల్సింది చాలా ఉంది.
ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలం, రేపు 2-3 వారాల్లో మనం గ్రామ కమిటీ వేసుకోవాలి. ఈ గ్రామ కమిటీలో బాధ్యత తీసుకొని ముందుకు రండి. మీ గ్రామం తరపున ఆ ఇద్దరు, ముగ్గురు, 5 మంది గ్రామ కమిటీలో మొత్తం మనకు 10 మంది ఉంటారు. మళ్ళీ అనుబంధ విభాగాలు మళ్ళీ ఉన్నాయి. ఒక్కొక్క అనుబంధ విభాగం కమిటీ 5 మంది. దయచేసి ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఎవరైతే బాధ్యత తీసుకొని పంచాయతీని, పల్లెని అన్ని విధాలుగా జాగ్రత్తగా ముందుకు నడిపిస్తారో రానున్న 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి బాధ్యత కూడా వాళ్ళదే ఉంటుందని హామీ ఇస్తామని. ఎందుకంటే ఈరోజు మీ కష్టం రేపు విఫలం కాకూడదు. ఈరోజు మీరు తీసుకునే బాధ్యత రేపు మీరు వెనక్కి పోవడానికి లేదు. ఈరోజు ఏ విధంగా అయితే మీరు అడుగు ముందుకు వేశారో ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా అదే విధంగా మీ అడుగు ముందే ఉండాలి. మీరే మీ పంచాయతీ తరపున, మీ పల్లె తరపున మీరే మాట్లాడాలి.